హలో అండి, welcome back to our channel Sirivamsi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇది వచ్చేసి మా vivan ఉయ్యాల function అండి. ఈ వీడియో నా one of the most memorable video. నేను చాలా హ్యాపీగా ఉన్నాను ఆ రోజు. మా vivan ఉయ్యాల function, అలాగే పురిటి స్నానం అంటారు కదా, అదే రోజు ఉయ్యాల్లో కూడా వేసాం. 11వ రోజు పిల్లలకు సర్రోజు రాకుండా చేస్తారు కదా, అలా మేము 11వ రోజు చేసాం. పురిటి స్నానం అయిపోయిన తర్వాత ఇలా ఉయ్యాల్లో వేసాం. అలాగూ అందరూ వచ్చారు కదా, వాళ్ళు కూడా ఆశీర్వదిస్తారని చుట్టాలందరూ వచ్చారు. చాలా బాగా జరిగింది. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. అత్తమ్మ మామయ్య అక్షింతలు వేస్తున్నారు. వివన్ని ఆ దేవుడు నాకు ఇవ్వడం అనేది నా దృష్టిలో దేవుడు నన్ను స్వయంగా ఆశీర్వదించినట్టే. ఆ క్షణం నా మనసు నిండు సంతోషంతో నిండిపోయింది. అంటే ఆనందం ఎప్పుడు కొన్ని క్షణాలే ఉంటుంది, కానీ ఆ కొన్ని క్షణాలు నిండుగా ఉండడం అనేది ఎప్పుడో కానీ జరగదు. ఇంకంతకన్నా ఏం చెప్పలేను. function మాత్రం చాలా బాగా జరిగింది. మా అబ్బాయి అప్పుడు చాలా సన్నగా ఉన్నాడు. డ్రెస్ పెద్దదైందని అందరు నవ్వుతున్నారు. అత్తమ్మ మామయ్య ఉయ్యాల్లో వేశారు. ఆ ఉయ్యాల మేము బయట తీసుకొచ్చామండి, రెంట్కి తీసుకొచ్చి డెకరేషన్ చేసాం. సింపుల్గానే కానీ హ్యాపీనెస్ ఎక్కువగా ఉంది. వీళ్ళు వచ్చేసి మా ఆయన్ని చిన్నప్పుడు వీళ్ళే బాగా చూసుకునే వాళ్ళంట. అత్తమ్మ అప్పుడు షాప్కి వెళ్ళేవారు, మాకు షాప్ ఉన్నది అప్పుడు కూడా. ఇంకా అందరూ ఆశీర్వదిస్తున్నారు. ఇలా అందరు ఆశీర్వాదాలు తీసుకునే అదృష్టం తిరిగి నాకు వచ్చిందని ఆనందం నాకు ఈ ఫంక్షన్లో ఎక్కువగా కలిగింది. చాలా గిఫ్ట్స్ వచ్చాయి. అందరూ వచ్చి అక్షింతలు వేస్తూ గిఫ్ట్లు ఇస్తూ ఉన్నారు. వీళ్ళందరూ ఇట్లా ఇస్తుంటే నేను వద్దనాలా తీసుకోవాలా అనేది అర్థం కావట్లేదు. అందుకే అమ్మాయిని అడుగుతున్నాను ఏమనాలి అసలు అని. ఇలా చాలా బాగా జరిగింది function మాత్రం. ఆ రోజు వర్షం కూడా వచ్చిందండి నాకు, అది కూడా ఒక చిన్న సెంటిమెంటు. ఇంకా అన్నయ్య వదిన, అన్నయ్య వదిన అంటే మా ఆయనకు అక్క బావ. అల్లుడికి చైన్ తీసుకొచ్చారు, వేస్తున్నారు.
చైన్ మాత్రం తీసుకొస్తే సరిపోదు కదా, మేనత్త పాట పాడాలనేసి అందరూ పాట పాడింది మా వదిన. చాలా బాగా పాటలు పాడతారు. వీడియో కొంచెం లెంత్ అయినా అలాగే పెట్టేస్తున్నాను, ఏది మిస్ అవ్వకూడదు అనేసి.
నీకు దిష్టెంత తగిలేనురా, అందుకే అమ్మ ఒడిలోనే దాగుండిపోరా.
అక్షంతలు అక్షంతలు.
చిన్ని తండ్రి నిన్ను చూడక వెయ్యి కళ్ళైనా సరిపోవురా. ఏ చోట నిమిషం కూడా
చాలా చిరు చిరు వీడియో వీడియో తీయను.
మీరు ఇక్కడ గమనించినట్టయితే నా ఫేస్ చూడండి. ఆ లిరిక్స్ ఏంటో తెలియదు కానీ నిజంగా నాకైతే కళ్ళనీళ్ళు వచ్చేసాయి. అదేంటంటే చాలా ఎక్కువగా చెప్తున్నానని మీకు అనిపిస్తుందేమో కానీ అదేంటంటే ఒక మాట చెప్తాను, ఒకసారి కోల్పోయింది మళ్ళీ దొరికితే ఎలా ఉంటుందంటే ఆ సంతోషం మాటల్లో చెప్పలేము. అందుకే నేను అంత ఎక్కువ హ్యాపీగా ఉన్నాను. చాలా బాగా పాడుతున్నారు కదా మా వదిన.
మోగుతుంటే మనసులో నందనం విరియదా ప్రతిక్షణం. మా ఇంటి గడపలే రేపల్లెగా, మా కంటి వెలుగులే హరివిల్లుగా, మా ఈ చిన్ని రాజ్యానికి యువరాజు వీడు. చిన్ని తండ్రి నిన్ను
చూడండి నా ఫేస్ అసలు.
వేయి కళ్ళైనా సరిపోవురా, అన్ని కళ్ళు చూస్తుండగా నీకు దిష్టెంత తగిలేనురా.
ఇప్పుడు వింటున్నా కళ్ళనీళ్ళు వస్తున్నాయి నాకు ఆ సాంగ్ వింటుంటే.
అచ్చం నీలాంటి నా బాబుని
ఇది ఇవాల్టి నా స్పెషల్ వీడియో. మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సిరివంశీ. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, bye. Thank you so much.